Hi people, welcome to our channel Dhanya Tej. మనం ఈరోజు స్వీట్ పొటాటో కర్రీ చేద్దాం. స్వీట్ పొటాటోని మీరేమని పిలుస్తారో కామెంట్ చేసేయండి. మేమైతే స్వీట్ పొటాటో లేదా చిలకడ దుంప అని పిలుస్తాము. స్వీట్ పొటాటోలను శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి ఈ విధంగా సన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ మెంతులు, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, ఇరవై నుండి ఇరవై ఐదు సన్నగా కట్ చేసిన కొబ్బరి ముక్కలను తీసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా మెంతులు ఎర్రబడేంత వరకు వేయించుకోవాలి. వేయించి చల్లార్చి ఈ విధంగా పొడి తయారు చేసుకోవాలి. నేనైతే పొడి తయారు చేస్తున్నాను. మీరు కావాలంటే పొడిలో కొద్దిగా నీళ్ళు వేసి పేస్ట్ లాగా తయారు చేసుకుని పక్కన ఉంచుకోవచ్చు. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండును నానబెట్టి రసం తీసుకొని పక్కన ఉంచుకోవాలి. రెండు టమాటాలను సన్నగా తరిగి పక్కన ఉంచుకోవాలి. రెండు రెబ్బల కరివేపాకు, పది సాంబారు ఉల్లిపాయలను పొట్టు తీసి సన్నగా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. నాలుగు ఎండుమిర్చి, ఒక మీడియం సైజు వెల్లుల్లిపాయ రెబ్బలు తీసుకొని పక్కన ఉంచుకోవాలి. ఒక చిటికెడు ఇంగువ అవసరమవుతుంది. మూడు టేబుల్ స్పూన్స్ నూనె వేసి వేడి చేయాలి. నూనె వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్స్ ఆవాలు ఉద్దిపప్పు వేసి చిటపటమన్న తర్వాత మనం పక్కన ఉంచుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేయించుకోవాలి. వెల్లుల్లిపాయను కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి. వేసి కొంతసేపు వేయించి మూత క్లోజ్ చేసి ఉడికించామంటే ఉల్లిపాయ వేగంగా వేగుతుంది. ఉల్లిపాయ ఈ విధంగా వేగిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి కొంతసేపు వేయించుకోవాలి. పసుపు పచ్చివాసన పోయిన తర్వాత మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసి కొంతసేపు వేయించాలి. కొంతసేపు కలిపిన తర్వాత మూత క్లోజ్ చేసి ఫ్లేమ్ సిమ్లో పెట్టి టమాటా మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. టమాటా ఈ విధంగా మెత్తబడిన తర్వాత ఒకసారి కలిపి మనం పక్కన ఉంచుకున్న చింతపండు గుజ్జు వేసి కలపాలి. ఒకసారి బాగా కలిపి చింతపండు గుజ్జు రెండు ఉడుకులు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి.
ఈ విధంగా ఉడికించుకోవాలి. బాగా ఉడికిన తర్వాత ఒకటిన్నర టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ వేసి కలపాలి. కలుపుకున్న తర్వాత మనం ముక్కలుగా కట్ చేసుకున్న స్వీట్ పొటాటో ముక్కలు వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత తగినంత ఉప్పు వేసి తగినన్ని నీళ్ళు వేసి ఉడికించుకోవాలి. చిలకడ దుంప ముక్కలు బాగా ఉడికేంత వరకు మూత క్లోజ్ చేసి ఫ్లేమ్ సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. కూర ఎంత ఎక్కువసేపు ఉడికితే టేస్ట్ అంత బాగుంటుందని గుర్తుంచుకోవాలి. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఈ టైంలో మీరు కావాలంటే ఒక టేబుల్ స్పూన్ బెల్లం వేసుకోవచ్చు. నాకు బెల్లం టేస్ట్ అంతగా నచ్చదు కాబట్టి నేను స్కిప్ చేసేస్తున్నాను. మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. మీరు కూడా ఇదే విధంగా రెసిపీ ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేసేయండి. రేపటికి ఇంకో రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching friends. Bye bye.